Vijayawada central jail central jail వద్ద వల్లభనేని వంశీతో ములాఖాత్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి ఎంతోమంది అభిమానులు, ప్రేక్షకులు ఎంతమంది కదిలి వచ్చారో చూసాము. ఒక ఉప్పెన్లా పొ పొంగిందని చెప్పాలి. ఆ జన జన సముద్రం లెక్కన కనిపించింది విజయవాడ అంతా. అలాంటి అలాంటి చోట ఒక నిన్న చూసాము, ఒక చిన్నారి ఎంతో గుండెలను హత్తుకొని, అది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కూడా. అంత చిన్నారి ఆ అమ్మాయి ఏడ్చి గుక్కబెట్టి జగన్ మామయ్య జగన్ జగన్ మామయ్య జగన్ మామయ్య అంటూ కూడా అమ్మాయి చివరికి సాధించిందని చెప్పాలి. సెల్ఫీ జా జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్కి చూసి అది కది చలించిపోయి అమ్మాయిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టి అమ్మాయికి ఒక ఫోటో ఇవ్వడం కూడా చూసాం. కానీ దీన్ని ఎందుకంటే ఇది నేషనల్ ఛానల్లోనూ తమిళ ఛానల్లోనూ అన్ని ఛానల్లో వచ్చేసరికి దీన్ని ఓర్చుకోలేని కొన్ని టీడీపీ కొన్ని మీడియా కొంచెం మీడియా అండ్ ట్విట్టర్ హ్యాండిల్ చేసే కొన్ని ట్విట్టర్ పేజీలు, ఇవన్నీ కూడా ఓర్చుకోలేని కొన్ని ఫేస్బుక్ పేజీలు, ఒక తర్వాత ఎక్కడో ఫారెన్లో ఉండే టీడీపీ ముండలు కొందరు ఉన్నారు అక్కడ. వాళ్ళు ఈ చిన్నారి మీద, నిజంగా చిన్నారి మీద వాళ్ళకు కూడా ఆడపిల్లలు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఉంటారు. అలాంటి చిన్నపిల్లని కూడా చూడకోకుండా అందులో తప్పేముంది? తప్పేమన్నా ఉంటే అక్కడ మీరు ట్రోల్ చేయడంలో కరెక్ట్. అక్కడ ఏమైనా తప్పుందా? అభిమానంలో జగన్ మామయ్య అభిమానము ఆ అమ్మాయికి ఇష్టము, మీకు కొందరికి చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, కొందరు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ అమ్మాయికి ఇష్టము, అందులో తప్పేముంది? అలాంటి అమ్మాయిని చిన్నపిల్ల అనేది కూడా చూడుకోకుండా, నా అమ్మాయికి ఏడేళ్ళు ఉంటాయి, ఆరేళ్ళు ఉంటాయి, ఐదేళ్ళు ఉంటాయి అనుకుంటా, అలాంటి అమ్మాయిని కూడా ట్రోల్ చేసే చెత్త ముండలు, చెత్త వెదవలు ఓన్లీ టీడీపీలోనే జనసేనలోనే ఉంటారని చెప్పుకోవాలి. కానీ ఈ విషయంలో అయితే బరి తెగించేశారు టీడీపీ వాళ్ళు. ఆ చిన్న పాప అనేది కూడా చూడుకోకుండా దెబ్బకి ఇంకా అది మా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కూడా చాలా ఫైర్ అయిపోయింది. ఆ చిన్నారి మీద ట్రోల్ చేసేసరికి దెబ్బకి వాడు డిలీట్ చేసుకున్నాడు ట్విట్టర్లో ఆ టీడీపీ పేజ్కి సంబంధించిన వాడు ఆ పోస్ట్ని. ఎందుకంటే ఆ అమ్మాయి చిన్న అమ్మాయి మీద ట్రోల్ చేయడం ఏంటి అని నెటిజన్లు అందరూ పార్టీలకు అతీతంగా ఫైర్ అయ్యేసరికి డిలీట్ చేసుకున్నాడు చెత్త వెధవ. అంతేకాకుండా కొన్ని ముండలు కూడా అవి డిలీట్ చేసుకోలేదు. కొన్ని ఎక్కడో ఫారెన్లో కూర్చొని దానికి పెళ్ళి కాలేదు, పిల్లలు లేరు, ఏమి లేరు, దానికి విలువ అనేది తెలియదు. ఎందుకంటే తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడో ఉందన్నమాట దానికి, కాబట్టి దానికి విలువలు తెలియదు, ఏమీ తెలీదు. పేరు మాత్రం స్వాతి రెడ్డి అని రెడ్డి పెట్టి రెడ్డి పేరు పెట్టుకుని, అది రెడ్డి కాదు పాడు కాదు పేరు పెట్టుకొని చిన్నపిల్ల మీద ఎంత ట్రోల్ చేస్తున్నారంటే నిజంగా వీళ్ళు ఏం అంటే వాళ్ళు కులమోళ్ళు కాకపోతే ఏమైనా ట్రోల్ చేస్తారంటే నోటికి ఉంది నోటి కనీసం మానవత్వం, సిగ్గు, మానం, మర్యాద ఏమీ ఉండదేమో వీళ్ళకి అనిపిస్తుంది. అసలు మానవత్వం అనేది లేదేమో వీళ్ళకి, ఎలా పుట్టారో ఏమో. అభిమానం ఉండొచ్చు చంద్రబాబు నాయుడు పైన, కానీ మాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటే అభిమానం ఉంది. కానీ మేము ఎప్పుడు ఎవరిని చిన్నపిల్లలు, ఒకవేళ చంద్రబాబు నాయుడు దగ్గర ఎవరైనా చిన్నపిల్లలు అలా ఉంటే చిన్న మేము ఎప్పుడు కూడా అలా ట్రోల్ చేయము చిన్నపిల్లల మీద, ఆడవాళ్ళ మీద, చిన్నపిల్లల మీద. వీళ్ళు బరి తెగిస్తారు, ఓ ఓర్చుకోలేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైనా ప్రేమ అభిమానం చూస్తే ఓర్చుకోలేరు. అంత నీతి ఏమంటారంటే దిగజారిపోయారనమాట tdp వాళ్ళు.